B nine news కి స్వాగతం. కలకత్తా వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను ఖండిస్తూ IMA పిలుపు మేరకు నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది, ప్రైవేట్ వైద్యులు ఇరవై నాలుగు గంటలు తమ ఓపీ సేవలు నిలిపివేశారు. ప్రభుత్వ వైద్య సిబ్బంది, ప్రైవేట్ వైద్యులు మరియు మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్ల బ్యాడ్జీలు ధరించి మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రి నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం నూట అరవై ఏడు జాతీయ రహదారిపై ఆందోళన దిగారు. ఇలాంటి ఘటనలకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
న్యాయం! సమాజ సేవకులను, సమాజ సేవకులను. చట్టాలను వెంటనే. మహిళా డాక్టర్ పై అత్యాచారం. ఇది సమా లోకం కళ్ళు తెరవాలి. ప్రతి ఒక్కరూ ఈ డాక్టర్ల అసోసియేషన్ లేకపోతే నర్సుల అసోసియేషన్, ఫార్మసీ
ఇక్కడ సమావేశమైనందుకు చాలా చింతిస్తూ, ఎందుకొరకు మనం కూడా భోజనమే తింటున్నాం, ఇంకొకటి తింటలేము. కాకపోతే ఒక చర్య చేసేటప్పుడు దాని పరిణామం ఏమే ఏ
From medical fraternity, chemist and lab. Subject: brutal rape incident.
అరే చెప్పా.